ప్రొడ్యూసర్, స్క్రీన్ ప్లే అన్నీ.
But hero is hero. Cinema producer అంతా చేసిన హీరో ఈయనే కదా ఇప్పుడు.
భలే భలే.
అందరికీ మీరు చెప్పారు.
అయిపోయింది నాది.
ఏం చెప్పారు?
నేను జనరల్గా.
చెయ్యడు నిమిషం ఎనికి రానా మనోరానా నువ్వు రావాలి, ఎనికి రావాలా? ఒక్క నిమిషం అన్నా, సైడ్ కొంచెం సైడ్.
లే వాడిని వేసుకోరా, వాడిని మకం కొట్టరా.
డౌన్ పెట్టండి. మీరు హైట్ వేసుకోవాలి సార్.
అందరికీ నమస్కారం.
ఆయన ఆపండి బాబు,
నువ్వు ఒక నిమిషం, నేను పోతాడు, సైలెంట్ అయిపోతాడు.
ఉన్నిలేనా, వాళ్ళు చూస్తారు. మైక్ ఉందిలేనా, మీరు మాట్లాడండి.
అందరికీ నమస్కారం. చాలా సంవత్సరాల తర్వాత దీపక్ రెడ్డి గారు మా ఇలవేలు పైన మారెమ్మ పూజకు ఆహ్వానించడం వచ్చడం సంతోషదాయకం. ఈ ప్రాంత ప్రజలు కూడా నా బంధువులు కానీ, నా శ్రేయభిలాషులు కానీ, నా మిత్రులు కానీ అందరూ కూడా ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు నిజంగా అందరికీ పేరు పేరు ఎత్తి శిరసు వంచి నమస్కరిస్తున్నా. ఇది రాజకీయాలకు సంబంధం లేదు, కేవలం మా పూజా కార్యక్రమం. దయచేసి వేరే రకంగా దీని అందరూ ప్రజలు భావించకూడదని నేను తెలియజేస్తున్నా. Thank you.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RdgNews. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.